హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాల్టి మంచి మాట, పని చేసిన ప్రతిసారి సత్ఫలితాలు రాకపోవచ్చు, అలా అని ఏ పని చేయకపోతే ఏ ఫలితము రాదు. పొద్దు పొద్దున్నే ఈ టైం అయితే బెస్ట్ టైం అని చెప్పాలండి. ఒక పక్క దేవుడికి దీపం పెట్టుకుని చక్కగా వచ్చే ధూపం, అలాగే అప్పుడే వచ్చే సన్ రైజెస్, చేతిలో వేడి వేడి కాఫీ కప్పు, అబ్బా ఇంతకన్నా ఏం కావాలనిపించేస్తుంది ఆ క్షణం మాత్రం. పొద్దున్నే హడావిడిగా అన్ని లంచ్ బాక్సులు ప్యాక్ చేయడం, పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు రెడీ చేయడం, అంత హడావిడంతా అయిపోయాక ఇలా ఒక స్ట్రాంగ్ కాఫీ కప్పు పట్టుకుని కూర్చుంటే చాలా రిలాక్స్డ్గా అనిపించేస్తుంది. ఇదైతే మంగళవారం సాయంత్రం అండి. ఇంకా నా ఈవినింగ్ రొటీన్ అది షేర్ చేస్తాను. ఇవాళైతే మామూలుగా లేదనమాట. వర్షం వల్ల అసలు మాకెంత హెక్టిక్ అయిపోయిందో, వర్షం మాకు ఎన్ని చుక్కలు చూపించిందో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా సాయంత్రం అంటే స్నాక్స్ ఇవి కూడా ఉండాలి కదా. స్నాక్స్కి మేమేంటంటే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకున్నాము. ఇంకా ఉన్నది మిగిలింది ఏంటంటే మా పెద్ద అమ్మాయి కోసం వెయిటింగ్ అనమాట. అది సండే రోజు పీతలతో పాటు ఫిష్ కూడా తీసుకొచ్చామని చెప్పాను కదా, అపోలో ఫిష్. ఇంకా అది ఫ్రీజర్లో ఉంచేసాను. ఇంక ఇప్పుడు బయటకు తీసాను అనమాట. నైట్ పప్పుచారు పెట్టేసి fishfry చేద్దామని చెప్పి ఇంకా దాన్ని అయితే చక్కగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ మ్యారినేషన్ అండి, బట్ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. జస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, కొంచెం నిమ్మరసం, అంతే అనమాట. అవన్నీ ముక్కలకి బాగా పట్టించేసి మళ్ళీ ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత ఫ్రై చేసుకున్నాం అనుకోండి. అంటే గ్రిల్ చేస్తున్నాను ఈసారి, డీప్ ఫ్రై కాదు. ఈ అపోలో ఫిష్కి గ్రిల్ అది బాగుంటుంది గ్రిల్ చేసుకుంటే. సో అందుకని చెప్పి గ్రిల్ చేద్దామని చెప్పి ఇంకా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా పప్పుచారు కోసం పప్పు అది కడిగి నానపెట్టేస్తే త్వరగా ఉడికిద్ది కదా. సో ఇంకా ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాక ఇంకా పప్పు కూడా నానపెట్టేసుకుంటున్నాను. నాన్ వెజ్ తెచ్చి ఫ్రీజర్లో పెట్టినా కూడా ఎక్కువ డేస్ అయితే ఉంచనండి, వెంటనే నేను కన్జ్యూమ్ చేసేస్తాను. సండే తెచ్చాం కదా, మండే అంటే మళ్ళీ వెంటనే తినలేమని చెప్పి ఇంకా ట్యూస్డే రోజు ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ ఉంటారు కాబట్టి ఈవినింగ్ చేయడానికే చూస్తాను ఇలాంటివన్నీ. సో ఇంకా ఈవినింగ్ ఇవాళ డిన్నర్కి ఏంటంటే fishfry, పప్పుచారు, యమ్మీ కాంబినేషన్ కదా. ఇంకా పప్పు కడిగిన వాటరు, అలాగే టీ పౌడరు అవన్నీ వేసుకున్న వాటర్ అన్నీ ఉంచుతాను. సో ఇంక ఈవినింగ్ అయితే అవి మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా ఉంచుతాను. ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని మొక్కలకి అనమాట. ఒకరోజు వాటర్ అన్నిటికీ సరిపోవు కాబట్టి ఒకరోజు కొన్నిటికి పోసి మిగిలిన వాటికి నార్మల్ వాటర్ పోస్తాను. ఆ నెక్స్ట్ డే ముందు రోజు పోయిన మొక్కలకి పోస్తాను అనమాట. సో వర్షాలు అవి అయితే కొంచెం కంటిన్యూగా పడుతూ ఉన్నాయి కదండి.
అట్లా.
సో ఓవర్ వాటరింగ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ రోజు ట్యూస్డే కదా, మా చిన్న పాపని మా వారైతే మ్యూజిక్ క్లాస్కి తీసుకెళ్లారు. ఇంకా ఆయన బైక్ రిపేర్ ఉందని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. సో ఇంకా బైక్ కూడా రిపేర్ చేయించుకుంటాను, రెండు పనులు అయిపోతాయి అని చెప్పి ఆయన మా చిన్న పాపని కాల్ మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసి ఇంకా ఆయన అటు వెళ్ళారనమాట. మామూలుగా అయితే మా పెద్దమ్మాయి సిక్స్ కల్లా వచ్చేస్తుంది. బట్ ఆ రోజు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా క్లాస్ ఉంది, ఉంటాను అని చెప్పింది. సరే ఇంకా ఉండమన్నాం. అదేంటంటే కాలేజీ ట్రాన్స్పోర్ట్ ఉండదు ఎక్స్ట్రా క్లాస్ ఉన్నప్పుడు, మనం ఓన్గా వెళ్ళి పిక్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా తను సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్కి కాల్ చేస్తుంది. ఇంకా తనను కూడా పిక్ చేసుకుని ఒకేసారి ఇద్దరు పిల్లల్ని తీసుకుని వస్తానని చెప్పి ఇంకా ఆయన బైక్ రిపేర్ చేయించుకుని వస్తానని ఇంకా అలా వెళ్ళారనమాట. సో నేను ఈలోగా ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటూ ఉన్నాను వన్ బై వన్. ఇంకా బట్టలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఈ వర్షాలకి ఏంటంటే రెండు రోజులు బట్టలు అవుతున్నాయి ఒక్కొక్కసారి. ఇంకా ముందు అవైతే మడత పెట్టి పెట్టేస్తున్నాను. ఇవి మడత పెట్టి పెడితే ఇంకొక రౌండ్ వచ్చి మంచం మీద పడుతున్నాయి, అట్లా ఉందన్నమాట పరిస్థితి. బయట పెడితే కంప్లీట్గా ఆరట్లేదు కాబట్టి ఇంకా తీసుకొచ్చి కాసేపు నైట్ అంతా కొంచెం అలా ఫ్యాన్ కింద ఉంచితే నెక్స్ట్ డేకి అలా ఫ్రెష్గా ఉంటున్నాయి. యూనిఫామ్లు ఉన్నప్పుడేమో బట్టలు రెగ్యులర్గా డైలీ అవసరం కదా, ఇంకా వాటిని ఆరపెట్టడం అంటే ఒక పెద్ద టాస్కే అన్నట్టు ఉంటుంది ఈ వర్షాకాలం. వస్తే కొంచెం ఎండ వస్తుంది, సడన్గా వర్షం వచ్చేస్తుంది, మనం వెళ్ళి తీసే టైం కూడా ఉండట్లేదు, ఈలోగానే మొత్తం తడిచిపోతున్నాయి. ఆ పని అయిపోగానే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా కిచెన్లో కొన్ని సర్దే థింగ్స్ అవి ఉన్నాయన్నమాట. అవన్నీ సర్దేసుకుని పప్పు స్టవ్ మీద పెట్టేస్తే అది ఉడికిపోద్ది ఈలోగా. ఇంకా నెమ్మదిగా వర్షం స్టార్ట్ అయిందండి. స్టార్టింగే కదా, చినుకులే కదా అనుకున్నాను, కానీ తర్వాత ఎంత పెద్ద వర్షం పడిందంటే ఇంకా నాకు ఒకటే టెన్షను. ఇక్కడ మా పెద్దమ్మాయి కాలేజీలో అక్కడ తను స్ట్రక్ అయిపోయింది, మా వారేమో బైక్ రిపేర్ దగ్గర అక్కడ స్ట్రక్ అయిపోయారు, మా చిన్న పాప మ్యూజిక్ క్లాస్లో స్ట్రక్ అయిపోయింది. నేను ఇంట్లో ఉన్నాను, నా దగ్గర వెహికల్ లేదు. అలా నలుగురు నాలుగు చోట్ల అన్నట్టు అనమాట. ఇంకా తనకేంటంటే పెద్ద పాపకి కాలేజ్ ట్రాన్స్పోర్ట్ ఉండదు, లేట్గా ఉంటే మనమే వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఇంకా తనకి ఏం చేశానంటే ఇంకా ఆటో బుక్ చేసుకో అమ్మా, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి నేను బుక్ చేద్దామంటే అసలు ఆ లొకేషన్ అది క్యాప్చర్ చేయట్లేదు, ఆటో వాళ్ళు రైట్ తీసుకోవట్లేదు ఈ వర్షాల వల్ల. ఇంకా కాలేజ్ నుంచి బయటకు వచ్చేసి తనని డైరెక్ట్ ఆటో మాట్లాడుకుని వచ్చేయమని చెప్పాను.
సో ఇంకా కొంచెం పెద్ద పిల్ల దట్టు తన దగ్గర ఫోన్ ఉంచుతాము, ఎందుకంటే ఈ బస్ అది కమ్యూనికేషన్కి ఉండాలని చెప్పి. సో బా ఫోన్ ఉంది కాబట్టి టెన్షన్ లేకుండా తను వచ్చే లొకేషన్ అంతా ట్రాక్ చేసుకుంటే ఈజీనేలేండి, జస్ట్ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. అందుకని చెప్పి ధైర్యంగా తనని బుక్ చేసుకుని వచ్చేయమని చెప్పాను. ఇంకా మా వారేమో బండి మీద వద్దామంటే విపరీతమైన వర్షం అనమాట. ఇంకా మా చిన్న పాప ఒక పక్క కా మ్యూజిక్ క్లాస్ నుంచి ఫోను, అందరూ వెళ్ళిపోయారు నేను ఒక్కదాన్నే ఉన్నాను, నన్ను ఇంకా పిక్ చేసుకోలేదేంటి అని చెప్పి. మా వారు బండి మీద వెళ్దామంటే పాపం వర్షం, ఇంకా ఆయన బండి అక్కడ వదిలేసి ఆటో బుక్ చేసుకుని ఇంకా చిన్న పాపని పిక్ చేసుకోవడానికి అని చెప్పి ఇంకా ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్కి అదే మ్యూజిక్ క్లాస్కి వెళ్ళారనమాట.
లోపలికి లోపలికి రా,
అటు నుంచి వాళ్ళు ఆటోలో వస్తున్నారు, ఇక్కడ నుంచి ఈమె ఆటోలో దిగింది ఇప్పుడే.
లోపలికి రావచ్చు కదండి, వర్షం పడుతుంది కదా. Thank you. దాదా తల్లిరా,
ఎంత ఇచ్చావు? వన్ ఫిఫ్టీయా?
నువ్వు ఇచ్చావా? ఇవ్వలేదు కదా, జాగ్రత్త. పద పద. ఇటు నుండి వీళ్ళు వస్తున్నారు ఆటో. అమ్మా
ఏ ఏమైంది?
డాడీ అటు చెల్లి కోసం. ఓ రెయిన్ కోట్ వేసావా?
ఆ, ఏంటి
నైస్.
చెల్లా? చెల్లి ఏంటి?
ఏమైంది?
డాడీ చెల్లి కోసం అంటున్నాను.
అదేనే డాడీ బండి వేసుకెళ్ళే ఫోన్ చేశాడా?
ఓహో, వీళ్ళు ఇక్కడున్నారా?
డాడీ బండి రిపేర్ చేయించడానికి ఈ బండి మీద వెళ్ళి అక్కడ ఆగిపోయాడు. చెల్లిని పిక్ చేసుకోవడానికి వర్షం పడుతుంది, బండి మీద వెళ్ళటానికి ఆటోలో వస్తున్నారు వాళ్ళు కూడా.
ఆహా. ఏం స్టడీ
నచ్చలేదా?
అంటే బాగానే ఉంది కానీ ఏమో వన్ అవరే కదా, వన్ అవర్ ఎక్స్ట్రా ఏం కూర్చుంటాం అనిపించింది. ఫైవ్ థర్టీ కదిలించారు. మా పాత క్లాస్లో కూర్చోబెట్టారు కింద. మా సార్ అక్కడ లేరని కింద బాయ్స్ ఫ్లోర్కి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. అక్కడ కూర్చోబెట్టేసరికి సిక్స్ అయింది. ఏ forty five forty minutes forty five minutes ఏం చేసాం, ఏదో అట్లా ఓ పది సమ్ములు ఏమో అయినాయి అంతే.
అబ్బో సర్లే అయితే, నీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కంటిన్యూ చేయాలి, అత్తలేదు ఏది రాలా వీళ్ళు ఇంకా. సరే వస్తారు కదా.
ఎప్పుడు ఉంటారు కెమిస్ట్రీ కాబట్టి. ఏ నా ఫోన్లో ఎలాగైనా ఇది యాప్ డౌన్లోడ్ చేయాలి.
ఏం యాప్?
దాన్ని ఊబర్ సంథింగ్ ర్యాపిడో నెట్ అయి
ర్యాపిడోనా? కావాల్సిన వాళ్ళు నా వంట తాలింపు వేద్దామా అంటే మళ్ళీ మధ్యలో రావాల్సి వస్తుంది అనుకుని నేను ఆ పాపాయ తినమ్మ ఈలోగా బ్రెడ్ ఆమ్లెట్ వేద్దాం అనుకున్నా, ఈ లేట్ అయిపోతుందిగా.
అనుకుంటే నాచోస్ అయిపోయినాయి.
హలో సంజు, ఫస్ట్ పపాయ తినేసి
మా నేను మేము నైట్ డిజర్ట్ లాగా అవకాడో టోస్ట్ చేసుకుంటాం.
డిజర్టా?
యా, నాకు ఇప్పుడే తినాలని ఉంది.
రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినొచ్చు.
అక్కడ ఇద్దరు ఆంటీలు ఆయమ్మలు నా కోసమే వెయిట్ చేస్తున్నారు.
అవునా?
ఆ అందరు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అక్కడ.
అది రైప్ అవ్వలేదమ్మా ఇంకా అవకాడో. డా డాడీ తడిసిపోయాడా?
అది అవ్వదు, మేము తినేస్తాం. నేను నడిచిపోయా సైడ్ కూర్చున్నా. మా డాడీ కూడా తడుచుంటాడు.
ఒక వర్షం ఎంత ఇబ్బంది పెడుతుంది ఇవాళ.
అదే కదా, ఇంకా రాలేదు ఇంకా.
అది ఇప్పుడు బ బ అబ్బా అది మాడిపోయింది.
ఫిష్ ఫ్రై చేస్తున్నావా?
బయటికి రావాలి.
బైకులు రాలేదే.
నేను బయటకు వెళ్ళినప్పుడు నన్ను వర్డ్ మ్యాథ్స్ రెండు పొలిటికల్ కొనరా, ఫిజికల్ కొనరా?
మా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడిపోతారో అని చెప్పి నేను వాళ్ళ కోసం అటు ఇటు తిరుగుతా టెన్షను. కింద మా అమ్మాయి కోసం చాలాసేపు వెయిట్ చేశాను. ఏమైందంటే ఫస్టు ఆటో ఎక్కగానే దగ్గరకు వచ్చేసానమ్మా అని చెప్పి ఫైవ్ మినిట్స్లో కాల్ చేసింది. సరే అని కిందకెళ్ళి వెయిట్ చేస్తుంటే ఎంతసేపు ఉన్నా రాదే, ఏంటమ్మా అంటే రోడ్డుకు అడ్డంగా చెట్టు విరిగి పడిపోయింది, కొంచెం టైం పడుతుంది అంది. సరే వచ్చేస్తుందిలే అని చెప్పి తన కోసం కింద వెయిట్ చేసి చేసి ఎంతకీ రాక పైకొచ్చి ఇంకా అలా కిందకి పైకి తిరుగుతూ ఉన్నాను.
పాపయ్య నేను తినలే, మొత్తం మీ ఇద్దరే తినేశారు. పాపయ్య తర్వాత వచ్చేటప్పుడు పాపయ్య తెచ్చుకున్నాను.
చాలా లేట్ అయిపోయింది. ఇంకా హడావుడిగా ఈ తాలింపు వేసేసరికి ఆ తాలింపు ఏమో మాడిపోయింది.
అక్కడ తిన్నాం వచ్చేటప్పుడు మళ్ళీ మనం ఆటోలో
అసలు వర్షం మామూలుగా ఇది చేయలేదన్నమాట. ఆ రోజంతా అసలు చికాకు చికాకు అయిపోయింది. ఎంత ప్రశాంతంగా fishfry పప్పుచారు చేసి మా వాళ్ళకి ఎమ్మీగా డిన్నర్ పెడదాం అనుకుంటే అలా అయిపోయిందనమాట. ఇంకా మా వారు చెప్పాను కదా బైక్ అది అక్కడ వదిలేసేసి ఆటోకి వచ్చారు అని చెప్పి మళ్ళీ బైక్ని పిక్ చేసుకోవడానికి వెళ్తాం అనమాట. నా బైక్ నేను, మా వారి బైక్ మా వారు, ఇద్దరం రెండు బైకులు వేసుకొద్దా వేసుకొద్దామని చెప్పి ఇద్దరం మళ్ళీ ఆటో మాట్లాడుకుని వెళ్ళాం. తీరా వెళ్ళాక నేను నా బైక్ ఎక్కాను, వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ మా వారు పాపం ఆ వర్షం అని చెప్పి ఆగారు. ఆగేసరికి మళ్ళీ ఆయన బండి మళ్ళీ పంచర్ అయింది. అస్సలు ఆ రోజు అయితే ఎంత ఇదనిపించిందంటే ఒక్కోసారి అట్లా మనకి ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి కదా, అలా అయిందనమాట. మళ్ళీ పాపం ఆయన ఆటో బుక్ చేసుకుని ఇంటికి వచ్చారు. ఆ రోజు ఆటో వాళ్ళని ఉద్ధరించాలని రాసి పెట్టున్నట్టుంది, అట్లా అయిందనమాట. ఇంకా నేనైతే తడుచుకుంటానే వచ్చేసాను, ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోతుంది, డిన్నర్ పెట్టేయాలి అని చెప్పి. ఇంకా సర్లే ఏం కాదు, రెయిన్ కోట్లు లేవు బండిలో, ఎప్పుడు రెయిన్ కోట్స్ ఉంటాయి. అది ముందు రోజు యూజ్ చేసి అక్కడ బయట వేసాను, ఇంకా బండిలో పెట్టలేదనమాట. అది కూడా ఒక ఇదైపోయింది. సర్లే ఏం కాదు తడిచైనా పర్లేదు అనుకుని ఆల్రెడీ మొన్న మండే రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు మా చిన్న పాప నేను ఫుల్గా తడిచాము. సరే కదా అనుకుంటే మళ్ళీ మంగళవారం కూడా ఫుల్గా తడిచాను అనమాట. ఇంకా అలా మొత్తానికి ఇంకా ఆ రోజు వచ్చి హడావుడిగా ఇంకా మా వాళ్ళకి పప్పుచారు పెట్టేసి fishfry చేసి ఇచ్చేసాను. నేనైతే నైట్ రైస్ తినట్లేదని చెప్పాను కదా, సో ఇంకా నేను తినలేదు. మా వాళ్ళకి మాత్రం ఎమ్మీ డిన్నర్ చక్కగా పెట్టేశాను. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు ఇంకా లేచి మొత్తం అన్ని క్లీనింగ్లు అయిపోయాక చక్కగా హెడ్ బాత్ చేసేసి ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. ముందు రోజు అయితే అసలు ఎంత చికాకు చికాకు అయిందంటే అసలు ఇంకెక్కడ పనులు అక్కడ వదిలేసాను, అసలు ఏమీ నాకు చేయాలని కూడా అనిపించలే క్లీనింగ్ అది కూడా. ఇంకా మార్నింగే కొంచెం ఎర్లీగా లేచి ఇంకా అన్ని క్లీనింగ్స్ అవి చేసుకుని ప్రశాంతంగా స్నానం అది చేశాక అప్పుడు పూజ చేసుకున్నాను. ఒక్కోసారి అట్లా మనం ఏదో అనుకుంటే అది ఏదో జరిగిద్ది, బట్ ఏదేమైనా మళ్ళీ మనం మన రొటీన్లో పడిపోవాలి కదా. నాకేంటంటే నేను కొంచెం ఇబ్బంది పడినా పర్లేదు కానీ మా వాళ్ళు అసలే కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనుకున్నా నేను అసలు తీసుకోలేనమాట.
ఫిష్ కింద చికెన్ ఫిష్
అట్లా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో అని అన్నట్టు నేను వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి చించి అటు తిరిగి ఇటు తిరిగి అలా అయిపోయింది.
ఒకసారి అమ్మ
నిన్నంతా కొంచెం హెక్టిక్గానే అయిపోయింది నిన్న నైట్ అంతా. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పాను కదా.
నీ టోస్ట్తో పాటు జ్యూస్
బ్రేక్ఫాస్ట్కి అయితే మా అమ్మాయి టోస్ట్ చేసుకుంది. ఇంకా లంచ్లోకి నేనేంటంటే ఎగ్ కర్రీ చేసి పెట్టేశాను. పొద్దున్నే హడావుడి మళ్ళీ ఏంటంటే మా వారి బైక్ రిపేర్ అయిందని చెప్పాను కదా, సో అందుకని చెప్పి వాళ్ళిద్దరిని కూడా నేనే డ్రాప్ చేసి రావాలి.
టైం అయిపోతుంది.
వాళ్ళిద్దరిని డ్రాప్ చేసి రావటం, మళ్ళీ మా చిన్న పాప స్కూల్ ఏమో రెగ్యులర్ రూట్ క్లోజ్ చేశారు, వేరే రూట్ వెళ్ళాల్సి వస్తుందని చెప్పాను కదా, అది ఇంకా టైం పట్టేస్తుంది అనమాట. ఒక పక్క తినకి టైం అయిపోతుందని తినకి హడావుడి. అసలు ఆ మా వారి బైక్ రిపేర్ ఏమంటా అయ్యిందో కానీ అసలు ఆ టూ త్రీ డేస్ మాత్రం ఎంత హెక్టిక్ అయిపోయిందో. ఇప్పుడైతే రిపేర్ అయిపోయి చక్కగా సెట్ అయిందిలేండి. వాళ్ళ బండి మీద వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నేను మా చిన్న పాపని డ్రాప్ చేసి వస్తున్నాను. స్టిల్ ఇంకా లాంగ్ కట్లోనే వెళ్ళాల్సి వస్తుంది తన స్కూల్కి అయితే. కాకపోతే ఇంకా మార్నింగ్ మా వారు ఆయన బండి సెట్ అయింది కాబట్టి అలా వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంక ఇక్కడైతే నేను నా లంచ్ని ఎంజాయ్ చేస్తున్నాను. యమ్మీగా ఫిష్ అయితే గ్రిల్ చేసిన ఫిష్, అలాగే పప్పుచారు. ముందు రోజు నైట్ అయితే నేను తినలేదు, ఇంకా నెక్స్ట్ డే లంచ్కి తింటున్నాను అనమాట. చాలా యమ్మీగా ఉందండి గ్రిల్ ఫిష్ అలాగే పప్పుచారు. ఇంక ఇదేంటంటే మీకు ముందు రోజు వీడియోలోనే క్లిప్ చూపించాను, బట్ నేను చెప్పడం మర్చిపోయాను కానీ అప్పుడు అది పపాయ ఓవర్గా పండిపోయింది అనమాట, ఓవర్ రైప్ అయిపోయింది. ఇంకా అది బాగా ఇదిగా ఉండేసరికి తినబుద్ధి కాల, ఇంకా పల్ప్ అలా ఉంచేసాను. సరే కొంచెం ఐస్ క్యూబ్స్లా చేసుకుందాము పపాయ క్యూబ్స్ అని చెప్పి ఇంకా అదే చేస్తున్నాను. యాక్చువల్గా ముందు రోజు ఈవినింగే చేయాలి, బట్ ఆ వర్షం వల్ల అటు తిరగటం ఇటు తిరగటంతో మైండ్ అంతా కొంచెం డిస్టర్బ్ అయిపోయి చికాగ్గా ఉండి మళ్ళీ ఆ పల్ప్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు తీసాను చేద్దామని చెప్పి. ఇంకా పల్ప్లో కొంచెం పచ్చిపాలు అలాగే పసుపు వేస్తాను. మామూలుగా ఉంటే పచ్చి పసుపు వేసుకున్నా బాగుంటుంది. ఇంకా నేనైతే అది ఆర్గానిక్ పసుపు జనవరిలో రాష్ట్రపతి భవన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారు, ఇంకా అక్కడ తీసుకున్నాను అనమాట. అంతకుముందంతా అంటే వాడటం చాలా అయిపోయింది, సిక్స్ మంత్స్ అయిపోయింది తీసుకుని. ఇప్పటివరకు ఎందుకు వాడలేదంటే మా వారు మహాబలేశ్వర్ వెళ్ళినప్పుడు ఆయన అక్కడ నుంచి అక్కడ పసుపు బాగుందని చెప్పి పసుపు తీసుకొచ్చారనమాట, ఆర్గానిక్ది. అది యూస్ చేశాను ఇన్నాళ్ళు. సో ఇంకా అది అయిపోయింది, ఇంక ఇప్పుడు అది యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చి ప సారీ పపాయ, పచ్చిపాలు, పసుపు ఈ మూడు వేసి గ్రైండ్ చేసి ఇలా ఐస్ ట్రేలో పెట్టేస్తాను. చక్కగా క్యూబ్స్గా ఫామ్ అవుతాయి కదా. ఇంకా అది డైలీ అన్నా లేదంటే డే బై డే అన్నా ఫేస్కి అప్లై చేసుకుని అది కొంచెం ఆరాక స్నానం చేసేస్తే బాగుంటుంది అనమాట. ఇంతకుముందు చేశాను, సరే మళ్ళీ పపాయ పేస్ట్ ఉంది కదా ఇంకా అలా ట్రై చేద్దామని చెప్పి చేశాను అనమాట. దీనివల్ల వెంటనే ఓ బ్రైట్నెస్ అన్నీ పోయి అంటే మచ్చలు పోయి స్కిన్ ఓవర్గా చక్కగా మంచిగా బ్రైట్గా వచ్చేస్తుందని చెప్పను, కానీ న్యాచురల్ కదా, స్లోగా వచ్చినా బాగుంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అని చెప్పి ఇది చేశానన్నమాట. మా పిల్లలైతే వాడర్లేండి, ఇంకా నేనే అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు వాడుతూ ఉండొచ్చులే అని చెప్పి చేశాను. పొద్దున్నేనేమో హడావుడి, ఇంకా అందుకని చెప్పి నేను ఈవినింగ్ అలా కన్జ్యూమ్ చేస్తానన్నమాట. ఇది ఈవినింగ్ స్నానానికి వెళ్ళే ముందు అయితే కొంచెం టైం ఉంటుంది కదా, అప్పుడు రాసుకుని డ్రై అయ్యాక స్నానం చేస్తాను. పొద్దున్నే అంటే ఇవన్నీ చేసే టైం ఉండదు, హడావుడి కదా. ఇంక ఈ ట్రే అయితే ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఐస్ క్యూబ్స్ ఫామ్ అయిపోయాక మనం స్టీల్ డబ్బాలో కానీ లేదంటే ప్లాస్టిక్ దానిలో కానీ స్టోర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. సో అట్లా అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Don't forget to subscribe.